రామాపురంలో రంగా అనే ఒక యువకుడు ఉండేవాడు. అతనికి పని చేయడం అంటే మహా చిరాకు. ఎప్పుడు నిద్రపోతూ ఉండేవాడు. ఒకరోజు ఊరిలో సందడిగా ఉండడంతో రంగాకు నిద్ర పట్టక అలా ఊరి బయటకు వచ్చి వచ్చి ఒక చెట్టు కింద నిద్రపోవాలి అని అనుకొని ఊరి బయటకు మెల్లగా నడుచుకుంటూ వెళతాడు. అక్కడ ఒక చెట్టు చూసి ఆ చెట్టు కింద నిద్రపోతాడు. అతనికి మాటలు కొంచెం సేపు నిద్రపోయిన తర్వాత మాటలు శబ్దం వినడంతో అతనికి మెలకువ వచ్చి చూడగా అక్కడ రెండు దయ్యాలు కొట్లాడుకుంటూ పో కనపడతాయి. వాటిని చూసి వాటిని చూచి రంగా, ఊరిలో నిద్ర పట్టక ఇక్కడకు వస్తే ఇక్కడ మీ గొడవ ఏంటి అని దయ్యాల మీద విసుక్కుంటాడు. అప్పుడు ఆ దయ్యాలు, వీడు మనల్ని చూసి భయపడలేదు, ఇంకా మనల్నే గద్దిస్తున్నాడు, వీడినే మన గొడవ తీర్చమని అడుగుదామని అనుకొని వాడితో మమ్మల్ని చూసి నీకు భయం లేదా అని అడగగా వాడు నాకేం భయం లేదని అంటాడు. అయితే మా గొడవ తీర్చు, మాలో ఎవరు గొప్పవారో చెప్పమని అడుగుతాయి. అప్పుడు రంగా ఆలోచించి, నేను ఇప్పుడే కదా మిమ్మల్ని చూసింది, ఇంకొకసారి చూసి చెప్తా అంటాడు. అందుకు ఆ దయ్యాలు, మేము మళ్ళీ వచ్చే అమావాస్యకు ఇక్కడికి వస్తాము, నువ్వు ఇక్కడికి రమ్మనగా వెంటనే వాడు, నేను చాలా బీదవాడిని, పని కొరకు వేరే చోటికి వెళ్ళవలసి వస్తుంది, నేను ఇక్కడ ఉండకపోవచ్చు, మీరు నాకు డబ్బులు ఇస్తే ఇక్కడే ఉంటానని ఆ దయ్యాలు అడగగా ఆ దయ్యాలు వాడికి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతాయి. అప్పుడు వాడు అక్కడి నుండి వెళ్ళి సంతోషంగా ఉంటాడు.
ఒక పెద్ద మనిషి.
తిరిగి రెండవసారి మళ్ళీ అమావాస్యకు దయ్యాలు వచ్చి వాడిని మా గొడవ తీర్చమని అడుగుతాయి. అప్పుడు నేను ఇంకొకసారి మిమ్మల్ని చూసి తర్వాత మీ గొడవ తీరుస్తాను, ఎందుకంటే నాకు ఇప్పుడు ఏమి మీలో ఇద్దరు గొప్పవారిగానే కనపడుతున్నారు, నేను మళ్ళీ ఇంకొకసారి చూసి చెప్తాను అని అంటాడు. అప్పుడు అవి మళ్ళీ మేము వచ్చే అమావాస్యకే కదా వచ్చేది అనని అడిగినప్పుడు వాడు నాకు తిరిగి నాకు ఇంకా కొంచెం డబ్బులు ఇవ్వమని దయ్యాలను అడుగుతాడు. అవి ఇచ్చి సరేనని వెళ్ళిపోతాయి. దయ్యాలు ఇచ్చిన డబ్బులు తీసుకొని వాడు ఒక పెద్ద మనిషి దగ్గరకు వెళ్ళి, నేను పెళ్ళి చేసుకోవాలి, అందమైన పిల్లను చూడమని చెప్పగా ఆ పెద్ద చెప్తాడు. అప్పుడు నా దగ్గర చాలా డబ్బులు ఉంది అనని వాడు చెప్పిన మాటలు ఆ పెద్ద మనిషి విని, నీకు ఎక్కడి నుంచి ఆ డబ్బులు వచ్చినాయి అనని అడుగుతాడు. అప్పుడు వాడు నా దగ్గర చాలా డబ్బులు ఉంది, కావాలంటే చూడండి అనని వాడు చెప్తాడు. అప్పుడు ఆ పెద్ద మనిషి సరేనని నేను చూస్తాను అనని చెప్పి ఒక రమ్య అనే అమ్మాయిని చూసి వాడికి పెళ్ళి చేయాలనని అనుకొని ఒక సంబంధం చూస్తాడు. అప్పుడు మళ్ళీ తిరిగి వచ్చి అతనికి చెప్పినప్పుడు పెళ్ళి ఖర్చులన్నీ నేనే పెట్టుకుంటాను అనని రంగా చెప్పడంతో ఆ పెళ్ళి రమ్య వాళ్ళ నాన్న దగ్గరికి పెద్ద మనిషి వెళ్ళి ఆ సంబంధం గురించి చెప్పి ఆ సంబంధాన్ని ఓకే చేస్తారు. అప్పుడు రంగా తనకు పెళ్ళి కుదురుతుందన్న సంతో సంతోషంతో చాలా సంతోషంగా దయ్యాలకు ఇచ్చిన మాట మర్చిపోతాడు. అప్పుడు తన భార్య రమ్య తన తండ్రితో, నాన్న నేను ఈ సంబంధం చేసుకోను అనని చెప్తుంది. అప్పుడు ఆమె తండ్రి ఆమెను చాలా డబ్బు ఉందమ్మా అతనికి, నువ్వు సుఖపడతావు, ఆ పెళ్ళి చేసుకోమని అతనితో చెప్పినప్పుడు తన కూతురు ఏదో ఒక విధంగా నచ్చజెప్పి ఈ సంబంధాన్ని చేస్తే తన కూతురు బాగుపడుతుంది అనని అనుకుంటాడు.
రంగాకు రమ్యకు పెళ్ళి జరిగిన కొద్ది రోజులకు.
కొద్ది రోజులైన తర్వాత పెళ్ళి అయినాక దయ్యాలను మర్చిపోతాడు. అప్పుడు దయ్యాలు తిరిగి వచ్చి రంగాను కలిసినప్పుడు అప్పుడు మీరు నాకు ఇచ్చిన ఆ డబ్బు ఏమీ సరిపోలేదు, మీరు ఎవరు గొప్ప, మీరు ఇతరులకు సహాయం చేస్తే ఇద్దరు మీరు గొప్పవారే, మీకు ఇంకా మంచి మనసు ఉంటే ఇంకా నాకు సహాయం చేయండి, మీరిద్దరూ చాలా గొప్పవారు అని చెప్తాడు. అప్పుడు మేము గొప్పవారమైతే మా వాళ్ళకే సహాయం చేస్తాము, నువ్వు మాకు చెప్పలేదు కాబట్టి నీ దగ్గర ఉండే డబ్బులు కూడా మేము తీసుకొని వెళ్ళిపోతాము అనని చెప్పి అతని దగ్గర ఉన్న డబ్బులు కూడా అవి ఇచ్చినటివి తీసుకొని వెళ్ళిపోతాయి. అప్పుడు ఇంటికి వచ్చి చూసిన రంగా అక్కడ తనకు దగ్గర డబ్బులు ఏమీ లేకపోవడంతో తన భార్య ఏమి జరిగిందండి అని అడుగుతుంది. అప్పుడు రంగా జరిగిన విషయమంతా తన భార్యకు చెప్పడంతో అప్పుడు ఆమె కష్టం చేసి సంపాదించినదే మన దగ్గర ఉంటుందండి, మనకు చేతనైతే మనము కష్టం చేసి ఇతరులకు సహాయం చేయాలి, ఊరికనే వేరే వాళ్ళ నుండి వచ్చిన డబ్బు మనకు ఎంత మాత్రము నిలవదు అనని ఇదే మీకు ఒక ఉదాహరణ. మీరు ఏ చేతగాని వాళ్ళనని సోమరిపోతులని నేను మిమ్మల్ని చిన్న చూపు చూడడం లేదు, మీరు కష్టం చేసి చే పది రూపాయల బదులు ఒక్క రూపాయి తెచ్చినా సంతోషపడతాను నేను అనని చెప్తుంది. ఆ మాటలకు తెలివి తెచ్చుకున్న రంగా కష్టపడి జీవి పనిచేయడం మొదలు పెడతాడు.